ఈరోజు చిగురుమామిడి గ్రామ ఐకేపీ దగ్గర నిన్న కురిసినటువంటి భారీ వర్షానికి మరి ఎండబోసిన వడ్లు కొట్టుకుపోయినాయి. అలాగే కుప్పపోసిన వడ్లు కూడా బాగా తడిసినాయి. మరి కోద్దామంటే కోతకొచ్చిన వడ్లు కూడా నీళ్ళల్లో మునిగిపోయినాయి. ఈరోజు రైతు కండ్లల్లో కన్నీళ్లు తప్ప, గుండెలో బాధ తప్ప ఏం కనబడతలేదు. మరి దీనికి సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి మన స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఒక నివేదిక తెప్పించుకొని మరి రైతులకు ఒక భరోసానివ్వండి, వాళ్ళకు బాధ్యతగా ఉండండి. వాళ్లకు ఒక పిలుపు మేరకు మేము గవర్నమెంట్ ఉంది, మేము రైతులను ఆదుకుంటామని ఒక విన్నపం ఇవ్వండి. అలాగే మేము కూడా భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళి మా బండి సంజయ్ అన్నకు, కేంద్ర హోంశాఖ మంత్రి వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తాము. రైతు విషయంలో రాజకీయాలకు అతీతంగా మరి రైతుకు సపోర్ట్గా నిలవాలని మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జై రైతన్న.